చెందుతుంది. కాబట్టి దీనివల్ల చక్కటి ఆరోగ్యం వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అట్లే కీళ్ళ నొప్పుల్లో కూడా ఈ వాము చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో మరి చిన్న వయస్సులోనే కీళ్ళ నొప్పుల సమస్య మొదలై మరి క్రమక్రమంగా పెరిగి వేధించి పీడించి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి క్షేమదాయకమైనటువంటి ఔషధాలను వాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి అలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాల్లో వాము కూడా చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. వామును మరి ఈ యొక్క కీళ్ళ నొప్పులకి అట్లే మోకాళ్ళ నొప్పులకి ఎలా వాడుకోవడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అంటే, వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే శొంఠి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల 150 గ్రాముల చూర్ణం తయారవుతుంది. ఈ 150 గ్రాముల చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని, అంటే బాగా కలిపిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మరొక్కసారి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు కానీ, లేకపోతే గది ఉష్ణోగ్రత ఉన్న వద్ద ఉన్నటువంటి నీళ్ళలో కానీ అర చెంచా పొడి అందులో కలిపేసి తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఒక్క నెలకే సరిపోతుంది. ఈ యొక్క ఔషధము ఒక నెలకు వాడిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. మరి ఎక్కువ రోజులు వాడినప్పటికీ మరి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి క్షేమదాయకంగా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క వాము. కాబట్టి